పాదాలే ప్రధానమని అక్కడ పాదాలు పెట్టడం జరిగింది. అలాగే స్వామి మనందరినీ చల్లగా చూడాలి. ఈ జగత్తులో చందనానికి, చెరుక్కి, బంగారానికి గుణం కోల్పోదంట. అందుకే ఆ స్వామికి అత్యంత ప్రీతికరమైన చందనాన్ని లేపనం చేస్తారు ప్రతినిత్యం. మహాశివరాత్రి నాడు స్వామి లింగోద్భవమూర్తిగా ఆవిర్భవించారు కాబట్టి ఆనాడే స్వామి యొక్క నిజ రూప దర్శనం అందరికీ జరుగుతుంది. అలాగే స్వామి, నేను 1000 సార్లు నీకు పూజ చేయలేనేమో, 1000 చుక్కలు నీళ్లు వేయలేనేమో అని స్వామికి సహస్ర ఘటాభిషేకము చేస్తారు. ఆయన యొక్క కృప ఎంత విశేషమంటే అంత విశేషం. గంగాధరుడు కాబట్టి ఆయనకి ఎంత గంగ సమర్పణ చేస్తే అంత విశేషమైన అనుగ్రహం. ఏమండి, క్యాటరింగ్ షాప్ వాడు భోజనం చేయకుండా ఉంటాడేంటి? వాసన చూసి వదిలేస్తాడా చెప్పండి? బంగారు కొట్టులని నగలన్నీ బీరువాలో పెట్టుకొని ఒంటి మీద పెట్టుకోకుండా వదిలేస్తాడా? ఆయన గంగాధరుడు కదా, ఆయన నెత్తిన గంగా ఉంది కదండి, ఆయనకి నీళ్లు పోయకండి ఎట్లా? వాటర్ ప్లాంట్ వాడు అయితే వాటర్ తాగకుండా ఉంటాడు, ఇంక వాటర్ చూస్తే కడుపు నిండిద్దా? నిండదండి. ఆయన ఎంత గంగాధరుడైనా ఆయనకి చేయాల్సి. అలాగే ఈ కలియుగంలో అందరికీ సర్పదోషాలు ఉంటాయి, దానివల్ల సంతానము, వివాహ విషయాలు ఇబ్బందులు. కాబట్టి దేవతలకు అమృతాన్ని తీసుకొచ్చిన వాడు ఎవరు? గరుడాళ్వారు. ఎవరు? గరుడాళ్వారు. అలాగే ఈ సర్పదోషాలు నివృత్తి జరగడానికి కూడా ఆయనే మూల కారకుడు. అటువంటి గరుడాళ్వారిని కూడా అక్కడ స్థాపన చేయటం చూడండి ఎంత గొప్ప విషయం. ఇలా ఈ యొక్క జగత్తులో దశావతారాల్ని అందరూ అనుసరిస్తారు. కరాంగులినోత్పన్న నారాయణీ దశాకృతి లలితా సహస్రనామ స్తోత్రంలో చెప్పారు. కరములు అంటే చేతులు, అంగుళికములు అంటే వేళ్ళు. ఈ 10 వేళ్ల నుంచి దశావతారాలు వచ్చింది కాబట్టి ఆ పరదేవత యొక్క శక్తి ద్వారా వచ్చింది కాబట్టి దశావతారాలు చేశారు. అలాగే ఈ యొక్క కలియుగంలో సత్యదేవుని యొక్క వ్రతం ఆచరణ చేయడం ప్రధానమని అక్కడ సత్యనారాయణ స్వామిని కూడా. అలాగే కృతో నారసింహ త్రేతాయో రామ ద్వాపరో కృష్ణ కలో వెంకటేశ. ఈ దశావతారాలు కృతయుగం ఆయన, ద్వాపరయుగం ఆయన, త్రేతయుగం ఆయన పెట్టేశారు. ఈ కలియుగమైన వెంకటరమణుడు పెట్టకపోతే ఎలా అని జగన్నాథ స్వామి వారు ఆలోచించారు. వీళ్ళందరినీ ఏర్పాటు చేశాము కాబట్టి ఆ లక్ష్మీదేవి యొక్క స్వరూపముతో ఉన్న ఆ లక్ష్మీకాంతానికి ఆ సంకల్పాన్ని నేను ఇవ్వాలి అని ఆయన మనసులో సంకల్పము అమ్మకి సంకల్పించినాక ఆ ఆలయం కట్టే వాళ్ళు రావటం, మరలా కాదులే అని వెళ్ళిపోవటం, మరలా స్వామి అక్కడే వచ్చి అది జగన్నాథ స్వామి వారి యొక్క సంకల్పం కాబట్టి ఈ కలియుగ వెంకటరమణుడు కూడా అక్కడ కొలువు తీర్చారు. అవునా? అంటే 4 యుగాల దేవతలు ఏర్పాటు చేశారు. మనందరం కలిసి ఉండాలి, గోష్ఠిగా ఉండాలి. కాబట్టి ఆ ప్రాంతానికి ఏమొచ్చింది? గోష్ఠి.